హలో అండి, నమస్తే. Welcome back to our channel vedhakshariaashrith. ఇక్కడ కిచెన్ దగ్గర అమ్మ రోజు ముగ్గేస్తుందండి, కానీ ఫ్రైడేనే వేస్తాను, పండగల పూటనే వేస్తానని ఇప్పుడు చెప్తుంది చూడండి. అలా ఏం కాదు, ఇవాళ మండే, ఇవాళ ట్యూస్డే, ఇవాళ వెడ్నెస్డే అని చెప్పేసి వేస్తుంది. ఇంకా లేట్ అవుతుందని చెప్తాం అనేసి, ఇంకా ఇదంతా అయ్యేసరికి లేట్ అవుతుంది చెల్లెలకి వంట చేసి పంపించడానికి అని మేమంటే, అందుకని ఇలా చెప్తుంది. ఇందులో చూడండి, చాలా బాగా వేస్తుంది. ఇంత చిన్న ప్లేస్లోనే కుందనంగా వేసి ముగ్గులేసి మంచిగా అలంకరిస్తుంది ఇలాగా.
రోజేమే కానీ పండుగలు అయితే ఎప్పుడైనా శుక్రవారం నాడు కడుక్కుంటా, ప్రతిరోజు కడుక్కుంటా. కడిగినాకనే పాలు పెడతా, ప్రతిరోజు కడిగినాకనే పాలు పెడతా. కానీ ముగ్గు అయితే పండుగలకి వేసుకుంటా, లేకపోతే శుక్రవారం నాడు వేసుకుంటా. శుక్రవారం నాడు తప్పకుండా వేసుకుంటా.
కానీ ఇలా మొత్తం క్లీన్ చేసుకొని ఇంటి ముందైనా కానీ, ఇక్కడ కిచెన్ దగ్గర అయినా కానీ, తులసి మాత దగ్గర అయినా కానీ నీట్గా మంచిగా వాష్ చేసి ఇలాగ ముగ్గులు వేసుకుంటే ఎందుకో ఎంతో పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది అండి, ప్రశాంతం అనిపిస్తుంది కదా. అందుకే అమ్మ ఇంకా వీలు చూసుకొని ఇంకా మేము పోయిన తర్వాతనన్నా మళ్ళీ మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ ఇలా ముగ్గులు వేస్తుంది. లేట్ అవుతుంది ఒకవేళ అని అనుకుంటే తొందరగా చేసి మళ్ళీ మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ ముగ్గులు వేస్తుంది అనమాట. ప్రశాంతం అనిపిస్తుంది. ఇంకా పండుగకి వాటికి అయితే మాత్రం అక్కడ దేవుడి ముందు కూడా మధ్యలో ఇల్లు మధ్యలో కూడా ముగ్గులు వేస్తుందండి. నడవని ప్లేస్లో వేసి ఇంకా ఇలా పసుపు కుంకుమ పెట్టేసుకుంటే ఇంట్లో ఏం కాదు, మంచిగా ఉంటుంది. ఈ చిన్ని వీడియో ఎందుకో చూడండి మీరు, ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు నైట్ మొత్తం కడిగేసి పెట్టుకుంటుందండి అమ్మ, ఎంత నీట్గా. అయినా కానీ మళ్ళీ మార్నింగ్ అడుగుతుంది, అందులో ఏ డౌట్ లేదు. మళ్ళీ మార్నింగ్ అడిగి ఇలాగా మంచిగా ముగ్గులు వేసి నీట్గా ప్రశాంతంగా చేసుకొని ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని ముగ్గులు ఇలా వేసుకొని ఫస్ట్ హాట్ వాటర్ తాగుతుందండి. ఇప్పుడు హాట్ వాటర్ చూపిస్తుంది చూడండి. ఫస్ట్ హాట్ వాటర్ తాగిన తర్వాత, చాయ్ తాగిన తర్వాత ఇంకా అప్పుడు రిమైనింగ్ పనులు అనమాట. ఫస్ట్ ఎంత లేట్ అయినా ఎవరికి ఏ ఆఫీస్ పని అయినా సరే ఇవి మాత్రం కంపల్సరీ చేయాలండి. చేసిన తర్వాతనే ఏదైనా. బయట కూడా ఇప్పుడు ముగ్గులు వేసింది చూడండి, ఉన్న చిన్న ప్లేస్లోనే ఇంత ముద్దు వేసింది కుందనంగా మా అమ్మ. ఇప్పుడు ధనుర్మాసం అని చెప్పేసి ఇంకా లైన్స్ ముగ్గులు వేయాలని చెప్పేసి ఆ చిన్న ప్లేస్లోనే ముద్దుగా చిన్నగా మంచిగా అంత నీట్గా గీతలు ముగ్గులు వేసిందండి మా అమ్మ. Thank you so much అండి. చిన్ని వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.